నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
వెంటనే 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 వెంటనే.
జామియా మసీదు లా కాలేజ్ బ్రిడ్జిలను వెంటనే నిర్మించాలి. ఇచ్చిన హామీ నెరవేర్చాలి. సొంత నిధులతో కడతామన్నాడు, మరియు పూర్తి చేయాలి. వెంటనే నిర్మించాలి, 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 నిర్మించాలి. ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలి. జామియా మసీదు లా కాలేజ్ బ్రిడ్జిలను తక్షణం లా కాలేజ్ జామియా మసీదు నిర్మాణం.
అనమాట వన్ సిటీ కావాలన్నా కానీ చాలా దూరం దూరం నుంచి తీసుకుని రావాలి. చిన్న చిన్న పిల్లలు ఉన్నా కానీ హాస్పిటల్ పోవాలని ఇక్కడికి మార్కెట్.
नहीं नहीं, अंदर लो ना, कैसा अंदर बात कर।
गिना को जरूरत हो जो ये पूरा को रविंद्रनाथ पूरा स्लम एरिया, स्लम एरिया में कूली मुजरी कर लेते साले बहुत भला के नहीं हजार।
గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ నలభై ఒకటి డివిజన్ కావచ్చు, ముప్పై ఒకటి కావచ్చు, దాదాపు ఎనిమిది డివిజన్లు యాభై వేల మంది జనాభా మూడు సంవత్సరాలుగా ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఇక్కడ ఈ బుగ్గవంక వాటర్ దానికోసమని వాళ్ళు కట్టిన తర్వాత వీళ్ళ సౌకర్యార్థము, ఇక్కడ ఉన్న జనాల సౌకర్యార్థము బ్రిడ్జ్ నిర్మించాల్సి ఉంది. ఇక్కడ షామీరా బ్రిడ్జ్ ఒకటి, లా కాలేజ్ దగ్గర ఒక బ్రిడ్జ్ ఒకటి. ఈ సేఫ్టీకి బుగ్గవంక వాటర్ అనే సేఫ్టీకి కల్పించినప్పుడు ప్రజల యొక్క సేఫ్టీ కూడా చూడాల్సి ఉంది. అడ్డము గోడ కట్టేస్తే వాళ్ళు ఏ రకంగా నిత్యావసరాలు కావచ్చు, ప్రతి స్కూల్స్ కావచ్చు, ఏ మనుషులు చనిపోయినప్పుడు కావచ్చు, ఏ రకంగా వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఏ రకంగా పోగలుగుతారు? దాన్ని దృష్టి ఉంచకుండా గత ప్రభుత్వము ఉన్నప్పుడు ప్రామిస్ అయితే చేసినారు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఓపెన్ చేస్తామని టెంకాయలు కొట్టి ఇది ఒక నానుడే ఒకటి ఒక ఆనవాటి అయిపోయింది. పని ప్రజాపక్షంలో పని చేయకుండా టెంకాయలు కొట్టడం చేస్తున్నామని చూపించడం, కానీ ఇది కరెక్ట్ అయింది కాదు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ గత కొద్ది కాలంగా ఇక్కడ ఉన్న డివిజన్ ఇన్ఛార్జి హమీద్ గారు, forty forty one division incharge Hameed గారు నా దృష్టికి తీసుకురా తీసుకురావడం జరిగింది. అదే విధంగా ఈ కాబోయే సిటీ ప్రెసిడెంట్, ఇప్పుడు జనరల్ సెక్రటరీ గౌస్పీర్ గారి వారి యొక్క వారి విన్నపం మేరకు నేను ఇక్కడ చూడడానికి డిసిసి ప్రెసిడెంట్ గా, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గా ఇక్కడికి రావడం జరిగింది. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బ్రిడ్జ్ నిర్మించిన బ్రిడ్జినే ఇంకా తర్వాత పట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు.
అసలు కాంగ్రెస్ పార్టీ లాగా ప్రజల బాగోగులు చూసే వాళ్ళు లేరు. అది నేనేందో ఊరికే చెప్పడం కాదు, ఇప్పుడు మనకు ప్రజెంట్ కనిపిస్తా ఉంది. ప్రజలు నాయకులను ఓట్లేసి ఎన్నుకునేది వాళ్ళ సౌకర్యం కోసం, కనీస అవసరాలు, వాళ్ళకి కావాల్సిన రోడ్లు, వాళ్ళకి కావాల్సిన వాటర్, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏమున్నాయి, విద్యుత్, ఇవి ఈ కనీస అవసరాలు కూడా తీర్చలేని నాయకులను మనం ఎందుకు ఎన్నుకోవాలని ఈ సమయంలో అడుగుతా ఉన్నా. ఇది తప్పకుండా ఇది అవసరమైన బ్రిడ్జి. ఇప్పుడు చూస్తా ఉంటే ఇక్కడ నుంచి జనాలు వాళ్ళు ఏ వ్యాపారం చేసుకోవాలన్నా, పిల్లలు స్కూలు పోవాలన్నా, లేదు ఏమన్నా ఆరోగ్యం బాగాలేదంటే ఏదన్నా హాస్పిటల్కి ఇమీడియట్ గా పోవాలనుకున్నా వారు ఏ రకంగా పోగలుగుతారు? చుట్టూ తిప్పుకొని పోయే లోపల ఆ మనిషి చచ్చిపోతాడు హాస్పిటల్ పోయే లోపల. కాబట్టి ఇది ఇది చాలా అవసరమైంది. ఇప్పుడున్న ప్రభుత్వము వెంటనే దీన్ని చర్య తీసుకోవాలా, ఇమీడియట్ గా ప్రజల యొక్క సౌకర్యార్థం ఈ బ్రిడ్జ్ నిర్మించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్ప గతంలో కాంగ్రెస్ పార్టీ అయితే ప్రతి ఒక్కరి సౌకర్యాలు ఎంతో ఇదిగా చేసింది. కానీ మేము అదే అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రజల పక్షాన, ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తా ఉంది, ప్రజల పక్షాన పనిచేస్తుందా లేదని చూడడానికి మేము ఉన్నాం. కాబట్టి మీరు తప్పకుండా ఇప్పుడు ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించుకుంటా ఉన్నా, ఇమీడియట్ గా మీరు మేడం వచ్చి ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు దృష్టించి ఈ రెండు బ్రిడ్జీలు మీ హయాంలో మీరు కట్టించి ప్రజల యొక్క మన్నను పొందుకోవాలని నేను అంటా ఉన్నా. ఏమి ప్రజల సౌకర్యార్థం కట్టండి. ఇక్కడ ఒక లా కాలేజీ దగ్గర బ్రిడ్జి ఒకటి, ఇక్కడ ఒక బ్రిడ్జి, షామీరా బ్రిడ్జి ఒకటి. ఇంతమంది యాభై వేల మంది అరవై వేల మంది జనాలు ఇబ్బంది పడే పనిని నాయకు రాజకీయ నాయకులుగా చేయాల్సినటువంటి ఒక బాధ్యత తప్పకుండా ఉంది. కాబట్టి ఎమ్మెల్యేగా ప్రజెంట్ ఉన్నారు మాధవి గారు, తప్పకుండా వచ్చి మీరు మీరు ఈ బ్రిడ్జిని త్వరలో ప్రారంభించి దీన్ని పూర్తి చేయాలని నేను ఈ ప్రజాపక్షాన్ని కోరుకుంటా ఉన్నాం. అదే విధంగా వీళ్ళ యొక్క అభ్యర్థన మేరకు నేను ఈ రోజు కలెక్టర్ గారికి కూడా ఆ కల
సొంత నిధులతో ప్రారంభిస్తామన్నారు.
లేని చోట కొత్తగా రోడ్లు వేయాలి కానీ ఉండేదాన్ని తీసేస్తే ఎట్లా? అది న్యాయం కాదు.
కలెక్టర్ గారి దగ్గర కూడా నేను రిప్రజెంటేషన్ ఇవ్వని పోతా ఉన్నాను. కాబట్టి ఇది ఇది కంపల్సరీ, ఇది తప్పకుండా ఇది చేయాల్సిందే. ఏ మాత్రం చేయకపోతే మేమందరం కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరం కలిసి నిరసన చేస్తాం. ఇక్కడ ఈ బ్రిడ్జి కట్టేంత వరకు మేము ఉద్యమిస్తాం. మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారిని పిలిపించి అయినా మేము ఇక్కడ ఒక నిరసన ఏర్పాటు చేసి ఈ బ్రిడ్జి కట్టి ఈ ప్రజల సౌకర్యార్థం ఇది జరిగేంత వరకు మేము విడిచిపెట్టమని కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షురాలుగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి.